రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరానికి గాను జరిగిన ప్రాంగణ ఎంపికల్లో తిరుపతి జిల్లా kota mandal విద్యానగర్ NBKR ఇంజినీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ప్రతిభను చాటుకున్నారు. ఈ ఏడాదిలో హైదరాబాద్ కు చెందిన అసెంచర్ అనే ఒకే కంపెనీకి డెబ్బై మంది ఎంపికయ్యారు. వారిలో ఐదు మందికి ఆరు పాయింట్ ఐదు లక్షలు వార్షిక వేతనం కాగా అరవై ఐదు మందికి నాలుగు పాయింట్ ఐదు లక్షల వార్షిక వేతనంగా అందుకోనున్నారు. ఈ క్రమంలో ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థుల్ని కళాశాల డైరెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి, ప్లేస్మెంట్ అధికారి కిషన్ ధర అభినందించారు. అలాగే గడిచిన ఎనిమిది ఏళ్లలో ఐదు వేల మందికి పైగా విద్యార్థులు ప్రాంగణ ఎంపికల ద్వారా ఉద్యోగ అవకాశాలు పొందారు. ఈ మేరకు కళాశాల ప్రాంగణంలో విద్యార్థులతో మాట్లాడారు. కళాశాల కరెస్పాండెంట్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి విద్యార్థుల నైపుణ్యతను పెంపొందించే విధంగా కళాశాలకు అనేక వసతులు సమకూర్చడం జరిగిందని, ఆయా సౌకర్యాలను సద్వినియోగం చేసుకున్న విద్యార్థులు ప్రతిభను చాటుకుని ఉద్యోగాలు సాధించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో పాటు అధ్యాపకులకు విద్యార్థులు కృతజ్ఞత తెలియజేశారు.
Smiling at your success. We are all feeling proud of you, proud of yourself, and we are proud of you. You have been, you have brought in pride to the institute. Of course, the institute is doing, putting some efforts right from your first year, motivating you to be regular to start with. And we are for completing your first semester itself, you have achieved this. But there is no limit for the achievement. Make this as a beginning. You have got some confidence within you now with this success. With that success, you put more and more efforts and bring it, bring further laurels to the institute. All the best once again.
Thank you, sir.
Good.
Sir చెప్తాను, ఇంకా తీయలేదు సార్.
దీనికంటే బెటర్గా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారో ముందుకు రండి. నేను వెళ్ళిపోతాను, మీరు మీరు కానీ.
Like for example, we are so happy to have uh, this kind of uh, uh, environment N B K I S T. We got selected for this company. We are so happy. Your parents are so happy like that. Okay. Say something in Telugu or in English, uh, as you like.
దగ్గరగా ఉన్నాను సార్. మీరు ఇటు వచ్చండి, మీరు ఇటు ఉండండి. మీరు కొంచెం వెనకరండి సార్. సార్ అన్న కదా స్పెట్స్ అబ్బాయి కనిపించట్లేదు. ఇటమ్మా, ఇటు ఇక్కడికి ఇక్కడికి వచ్చి. ఓకే.
Tirupati జిల్లా కోట మండలం విద్యానగర్లోని ఎన్బికేఆర్ఐఎస్టి ఇంజినీరింగ్ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్న డెబ్బై మంది విద్యార్థులకు యాక్సెంచర్ కంపెనీలో ఉద్యోగాలు లభించాయి. రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూల్లో పాల్గొన్న విద్యార్థుల్లో ఈ డెబ్బై మంది ఉత్తీర్ణత సాధించి ఉద్యోగాలు సాధించుకున్నారు. వీరిలో కొంతమందికి నెలకి ఆరు పాయింట్ ఐదు లక్షల వేతనము, మరికొంతమందికి నాలుగు పాయింట్ ఐదు లక్షల వేతనము ఉద్యోగం లభించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఇక్కడ విద్యార్థులకు మొదటి సంవత్సరం నుండి ఇంగ్లీష్లో మాట్లాడే ప్రాక్టీస్ ఇవ్వడము, అనేక కంపెనీ ఇంటర్వ్యూలకి తర్ఫీదు చేయడము ఒక పరిపాటిగా వస్తూ ఉంది. మూడవ సంవత్సరం చేరేటప్పటికి కంపెనీలకు సంబంధించిన ప్రొఫెషనల్ ట్రైనర్స్ని తీసుకుని వచ్చి వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడము, వాటితో పాటుగా ఇక్కడ విద్యార్థులు కూడా వాళ్ళ పరిశ్రమతో వాళ్ళు కష్టపడి రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ కానివ్వండి, ఇటువంటి ఇంటర్వ్యూలకు ప్రిపేర్ కావడం ద్వారా ఇది సాధ్యపడిందని అనుకుంటూ ఉన్నాం. ఇటువంటి కంపెనీలు మరెన్నో రాబోయే రెండు మూడు నెలల్లో ఇంటర్వ్యూలు జరపబోతూ ఉన్నాయి. Second semester final year complete అయ్యే సమయానికి ప్రతి ఒక్క విద్యార్థికి ఉద్యోగం లభిస్తుందన్న ఆశతో మేము ఈ కార్యక్రమాలని రూపొందిస్తూ ఉన్నాము.
Well, I'm Karishma and I'm from fourth B Tech C S E. So I'm very happy to be a part of this uh, uh, Accenture who got uh, placement of seventy members in the M N C Accenture. Uh, our board of directors, placement officers and all the other team had helped us, I mean, in better way to reach to this position. Um, they gave us various placement trainings and the ways how to in- uh, attend an interview and how to be a professional. All these were explained and motivated by our faculty and placement officer. And uh, I'm very happy that being a part of with all of my friends to be a placement member of Accenture team. Thank you so much. And also I uh, especially thank uh, our placement officer and placement team and my parents, in charge members, and mainly the Honorable Director sir for letting me get this chance. Thank you.
And my name is Karipak Pawan Sai and I am from E C branch, and I placed at six point five package, and I am very happy to be in Accenture. Accenture is the biggest company, and thank you management and director sir and placement placement sir and my faculty members. And thank you.